హలో ఎవరివన్, ప్రముఖ navodaya vidyalaya సమితి నుంచి మరొక కొత్త Notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ Notification సంబంధించి ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, అన్ని పోస్టులు కూడా నాన్ టీచింగ్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, జాబ్ సెలక్షన్ ఎలా చేస్తున్నారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఫీజెస్ ఏమైనా ఉన్నాయా, సో అదేవిధంగా ఎలాంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. సో నేను మీకు ఈ Notification గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం నేను ఒక డాక్యుమెంట్ అయితే ప్రిపేర్ అయితే చేసుకున్నాను. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఈ Notification సంబంధించి వెయ్యి మూడు వందల డెబ్బై ఏడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారమ్మా. మనకి navodaya vidyalaya సమితిలో చూసుకుంటే ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారంటే ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇక్కడ మనకి ఫీమేల్ స్టాఫ్ నర్స్ పోస్ట్ నూట ఇరవై ఒకటి, అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులు ఐదు పోస్టులు, ఆడిట్ అసిస్టెంట్ పోస్టులు పన్నెండు, జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ పోస్టులు నాలుగు, లీగల్ అసిస్టెంట్ పోస్టులు ఒకటి, స్టెనోగ్రాఫర్ పోస్టులు ఇరవై మూడు, కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులు రెండు, క్యాటరింగ్ సూపర్వైజర్ పోస్టులు డెబ్బై ఎనిమిది. సో ఈ విధంగా మనకి వివిధ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో టోటల్గా మనకి ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు ఈ Notification ద్వారా అంటే ఇక్కడ మీరు గమనించవచ్చు వెయ్యి మూడు వందల డెబ్బై ఏడు పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. సో మరి అర్హత ఏమి ఉండాలంటే ఇక్కడ మనకి టెన్త్ ట్వెల్త్ సంబంధిత విభాగంలో డిప్లొమా, బ్యాచిలర్ డిగ్రీ, పీజీ ఉత్తీర్ణతో పాటు పనిచేసిన అనుభవం ఉండాలి. కానీ కంపల్సరీ మీకు ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే కావాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మీకు ఏ పోస్ట్కి ఏ I mean A education qualification ఉందనేసి ఇక్కడ మాకు Notification క్లియర్ మెన్షన్ చేయలేదు. కానీ మీరు అప్లై చేసుకునేటప్పుడు మీకు అప్లై మీ యొక్క జాబ్ సెలక్షన్ చేసుకునేటప్పుడు అక్కడ చూపిస్తున్నామా మీకు మీకు ఏ క్వాలిఫికేషన్ ఉండాలి అనేసి. సో అప్పుడు మీరు ఒకసారి సెలెక్ట్ చేసుకోవచ్చు, ఓకేనా. సో తర్వాత ఫీజెస్ ఏమైనా అంటే ఫీజెస్ అయితే ఉన్నాయి ఇక్కడ మనకి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు ఫీమేల్ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు అప్లై చేస్తే వెయ్యి ఐదు వందల రూపాయలు ఫీజు చెల్లించాలి. ఇతర పోస్టులకు అప్లై చేస్తే ఐదు వందల రూపాయలు ఫీజు అయితే చెల్లించవలసి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకు ఫీజు అయితే ఐదు వందల రూపాయలు మీరైతే ఫీజు అయితే చెల్లించవలసి ఉంటుంది. సో ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే మీకు రాత పరీక్ష, skill test, trade test, interview, document verification మరియు మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా మిమ్మల్ని అయితే ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా పరీక్ష చూసుకుంటే ఇంగ్లీష్ మరియు హిందీలో నిర్వహిస్తారు. ప్రతి తప్పు సమాధానానికి ఇక్కడ మీకైతే నెగిటివ్ మార్క్స్ అయితే ఉందమ్మా. వన్ బై ఫోర్త్ కింద మీకైతే నెగిటివ్ మార్క్స్ అయితే ఉండడం జరిగింది. మరి పరీక్షా కేంద్రాలు చూసుకుంటే మీకు తెలుగు రాష్ట్రాల్లో మన తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే అనంతపురం, కాకినాడ, నెల్లూరు, గుంటూరు, కర్నూలు, విజయవాడ, విశాఖపట్నం, ఇది మనకి ఏపీకి. సో మన తెలంగాణ చూసుకుంటే హైదరాబాద్, మహబూబ్ నగర్, నిజామాబాద్, ఖమ్మం, కరీంనగర్ లాంటి మీకు ఈ యొక్క అడ్రస్లో మీ యొక్క ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది. అప్లికేషన్ విధానం చూసుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. అప్లై లింక్ ఇస్తాను, డైరెక్ట్గా మీరు అక్కడ వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లికేషన్ సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ గురించి తెలుసుకుందాం. మీకు అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, అప్లికేషన్ చివరి తేదీ చూసుకుంటే మీకు ఈ మంత్ అంటే మే ఏడవ తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. డైరెక్ట్గా నేను మీకు అయితే అప్లై లింక్ ఇస్తాను, అక్కడ వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు.
సో ఇది Notification వివరాలు. సో Notification మనకి ఇంకా చాలా డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సో నేను మీకు బులెటిన్ పాయింట్ చెప్పడం కోసం ఒక డాక్యుమెంట్ ప్రిపేర్ చేసుకొని మీకు కావాల్సిన ఏ అంటే మీకు ఏ కంటెంట్ కావాలి ఆ కంటెంట్ కోసం నేను డాక్యుమెంట్ ప్రిపేర్ చేసుకుని మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫర్దర్గా మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీకు డైరెక్ట్ మీకు అయితే Notification ఇస్తాను, అప్లికేషన్ లింక్ ఇస్తాను. అక్కడ వెళ్ళి ఒకసారి Notification డౌన్లోడ్ చేసుకుని సో మీరు కూడా ఒకసారి అయితే చెకింగ్ అయితే చేయండి. ఓకేనా? So thank for watching this video.